చిన్నతనం నుంచి సత్యాన్వేషణ పట్ల ఆసక్తిని కలిగి ఉండి ఆనాపానసతి ధ్యానంలోకి వచ్చి తన జీవిత పరమార్థం తెలుసుకోవడమే కాకుండా ధ్యానం ఇచ్చే శక్తిని, ఆత్మజ్ఞానాన్ని స్వయంగా అనుభూతి చెందిన ధీరవనిత శ్రీ అడుసుమిల్లి వాణిశ్రీ గారు. చీరాల శ్రీనివాసరావు, పావనీగార్ల సహకారంతో 2008 సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టి ఆనాటి నుంచి ధ్యాన సాధన చేస్తూ పత్రీజీ ఆశయ సిద్ధి కోసం అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. 2009లో ఆమె ఇంటిలోనే అనేకసార్లు 41 రోజుల ధ్యాన తరగతులను నిర్వహించారు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అనేక ప్రాంతాలలో ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యానం ద్వారా తాను పొందిన ఆత్మజ్ఞానాన్ని అందరికీ తెలియజేస్తున్నారు. జీవహింస మహాపాపమని అన్ని జీవాల ముక్తి కోసం అనేక శాకాహార ర్యాలీల్లో పాల్గొంటున్నారు. తను చేసిన సేవలకుగాను 2021లో జీవిత సాఫల్య పురస్కారాన్ని మాతా స్వర్ణమాల పత్రీజీ చేతుల మీదుగా అందుకున్నారు. అలాగే 108 గంటల పాటు నిరంతరం ధ్యానం చేసినందుకుగాను శ్రీమతి పరిణీత పత్రి చేతుల మీదుగా భారతీయ ప్రపంచ రికార్డు పురస్కారాన్ని అందుకున్నారు. 2024వ సంవత్సరం నుంచి PMC అంబాసిడర్గా వ్యవహరిస్తూ ధ్యాన ప్రచారానికి వాణిశ్రీ గారు చేస్తున్న సేవలు ప్రశంసనీయం. ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా PMC ఇన్ఛార్జిగా అడుసుమిల్లి వాణిశ్రీ గారిని the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీమతి అడుసుమిల్లి వాణిశ్రీ గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది మీ PMC.